కదా బ్యాక్ షాప్స్ లోపలికి.
ఆ రోజు క్లోజ్ చేపిస్తాం మేడం. ఈ షాప్ మాత్రం క్లోజ్ చేపిస్తాం.
ఈ షాప్సా?
అటు సైడ్ అన్నీ ఉంటాయి మేడం.
ఇక్కడ వెహికల్స్ పెట్టిస్తారా?
అంటే వస్తారు మళ్ళీ
బయటనే ఉంటారు. ఓన్లీ మినిస్టర్. మళ్ళీ అటు నుంచే వెళ్ళిపోవాలి.
ప్రదర్శన తీసుకెళ్తారు. అక్కడ జగ ఉండదు, అటు జగ ఉండదు కదా.
ఓ, అటు ప్లేస్ ఉండదు, అటు ప్లేస్ లేదు.
అటు పబ్లిక్ అందరు చూస్తూ ఉంటారు సార్.
పైకి ఎక్కుతారు.
ఉత్తర ద్వారా దర్శనం అయినాక దిగుతారు కదా.
ఇక్కడ దిగుతారు సార్.
లాస్ట్ టైం ఉన్నావా లేదా?
సార్ టెంపుల్కి వెళ్తారు సార్.
మళ్ళీ ఎట్లా
టెంపుల్కి వెళ్తారు, ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళిపోతారు, తిరుగుతారు.
టెంపుల్ దిగుతారు కదా, దిగుతారా?
ఎక్కడ తిరుగుతారు?
అక్కడ వెహికల్ కావాలంటారు.
అక్కడ వెహికల్
మళ్ళీ అక్కడ ఉండదు.
మరి ఎట్లా?
అటు ఉండదు మేడం, మళ్ళీ ఇటే రావాలి, ఇటే రావాలి.
ఇటే రావాలి.
కానీ వాళ్ళు ఎట్లా యూటర్న్ ఎట్లా తీసుకుంటారు? అక్కడ రోడ్
అక్కడ జగ ఉంది, యూటర్న్ జగ ఉంది.
ఎందుకు పక్కన?
వే మేడం, లోపలికి వెళ్ళడానికి.
కానీ ఎవరి నుంచి ఎంట్రీ పెట్టమని చెప్పాము.
అందరూ అక్కడే గ్యాదర్ అవుతారు మేడం. మొత్తం అన్ని టికెట్లు అక్కడ అవుతాయి మేడం. దగ్గర 3000 మంది గ్యాదర్ అవుతారు.
మీరు ఇప్పుడు కూడా అంతే చేస్తున్నారు కదా.
కానీ ఎన్ని మంది చేసేస్తారు కానీ ఎన్ని వెనకాల నుంచే లోపల
అవును, నేను అదే చెప్తున్నానండి. I'm just trying to tell you that మీరు ఏదైతే no problem, but entry into the enclosure should not be.
ఇంటూ లేదు మేడం, ఇంటూ క్లోజ్ రావాలి.
అరే ఫ్రంట్ నుంచి వద్దని చెప్తున్నా.
ప్రెస్కి సపరేట్ సార్, ప్రెస్కి సపరేట్, విఐపీకి సపరేట్.
వివిఐపి ఎంట్రన్స్ వాళ్ళే రావాలా?
వాళ్ళే అదే ముందు
ఎక్కడ అది? ఇక్కడ ఇంకోటి వేస్తున్నారు ఇట్లా.
ఇది ఇంకొక, ఇదంతా ఈ పార్టీషన్, ఈ బిఎన్ లైన్ దీని వెనకాల.
అదే ఇది వివి, ఇది విఐపిది.
అది ఆ లైన్ అటు.
ఓ, ఇది విఐపి. ఓ
అది చేస్తాము. అది ఓన్లీ మినిస్టర్స్ వరకు చేస్తాము. సో అది ఏమవుతుందంటే ఇది ప్రొసెషన్ వెళ్తుంది. ఇదంతా అయినాక ప్రొసెషన్ అయినాక తీసుకొచ్చి లోపల ఉంటుంది. నెక్స్ట్ పూజలన్నీ అయినాక ఆమె
ఇక్కడ బయట
వన్స్ ప్రొసెషన్ ఇదే అయిన తర్వాత
పూజ.
అందరికి కనపడతాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన భద్రాచలం టెంపుల్లో శ్రీరాములవారి దేవాలయంలో మనకి జరగబోయే ముక్కోటి ఏకాదశి ఉత్సవాల కోసం ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. ఆల్రెడీ మినిస్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో దానికోసం ఎస్పీ గారు అండ్ అదర్ ఈఓ గారు అండ్ అదర్ ఆఫీసర్స్తోని ఈరోజు ఇది పరిశీలన చేయడానికి వచ్చాము. సో ఆ రోజు మనకి 22nd రాత్రి మనకి గోదావరిలో తెప్పోత్సవం జరుగుతుంది. 23వ తారీఖు ఎర్లీ మార్నింగ్ ఇక్కడ మనకి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. సో దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ కానీ లేకపోతే సిబ్బందికి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ ఈరోజు మేము చూసి ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ పాసెస్ అనేది మేము ఆన్లైన్లో ఇస్తున్నాము మన దర్శనం పాసెస్కి. అదేవిధంగా రూమ్స్ బుకింగ్ కూడా ఆన్లైన్లో కూడా ఓపెన్ ఉంది. సో ఎవరైతే భక్తులు రావాలనుకుంటున్నారో మొత్తం స్టేట్ నుంచి కానీ ఎవరైనా ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. వాళ్ళకి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ మేము చేసి రెడీగా ఉంచాము. సో వాళ్ళకి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము అన్ని అరేంజ్మెంట్స్ కూడా చూస్తున్నాం సార్. Thank you.
ముక్కోటి సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారితో పాటు ఈరోజు వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ లాస్ట్ టైం కూడా చాలామంది వచ్చారు ముక్కోటికి. తెప్పోత్సవం, అలాగే పొద్దునున్న ఉత్తర ద్వార దర్శనం కూడా. సో ఆ బ్యారికేడ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా బుకింగ్స్ అవన్నీ ఉంటాయి. అలాగే ట్రాఫిక్ ఆ రోజు ఎక్కువ ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అదన్నీ పాటించాలా. అలాగే ఎవరెవరు సెక్టర్స్ టికెట్స్ అన్నీ కొంటున్నారో వాళ్ళు కూడా ఆ టైంకి ఒక 1 అవర్ ముందే వస్తే వాళ్ళు కూర్చోపెట్టడం కూడా చాలా స్మూత్గా జరుగుతుంది. అండ్ పోలీస్ సిబ్బందికి ఆ రోజు అందరూ కూడా సహకరించాలా. అండ్ ఒక రోజు ముందు కూడా రిస్ట్రిక్షన్స్ స్టార్ట్ అవుతాయి. వివిఐపీస్ కూడా ఉంటారు కాబట్టి చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళ జర్నీ కూడా బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా ఆ జర్నీ స్టార్ట్ చేసేది కూడా కోరుకుంటున్నాను. Thank you.